ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమర్థ సద్గురుమూర్తి, సర్వాంతర్యామి, రాజాది రాజుడు, యోగి పుంగవుడు అయినటువంటి శ్రీ షిరిడి సాయినాథుని ఆలయ విశేష పూజల గురించి మీకు తెలియజేస్తున్నానండి. ప్రస్తుతం మనం ఆషాఢ మాసంలో ఉన్నాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమికి చాలా విశిష్టత ఉందండి. అందుకే ఈ ఆషాఢ మాస పౌర్ణమిని గురు పౌర్ణమి అంటారు. ఈ గురు పౌర్ణమి రోజున అందరూ గురువులను పూజిస్తారు. మన అందరికీ గురువులు అందుబాటులో ఉండరు కదా, చాలా దూరంలో ఉంటారు. అందువల్ల గురువులకు గురువు అయినటువంటి సమర్థ సద్గురువు అయిన శ్రీ షిరిడి సాయినాథుణ్ణి మనం పూజిస్తాం. కావున ఈ నెల ఇరవైవ తారీఖు అనగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు భట్టిప్రోలు గ్రామంలో శ్రీ సాయినామ ప్రచార కార్యక్రమము, భట్టిప్రోలు అద్దేపల్లి గ్రామంలో సాయినాథుని భిక్షాటన కార్యక్రమము జరుగును. కావున యావన్ మంది యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇరవై ఒకటవ తారీఖు అనగా ఆదివారం నాడు గురు పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్నాయి. గురు పౌర్ణమి వేడుకల్లో భాగంగా ఉదయం ఐదున్నర గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ, అనంతరం కాకడహారతి, ఉదయం ఏడు గంటలకు స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకము, అనంతరం అష్టోత్తర పూజా కార్యక్రమంలో నిర్వహించబడును. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయినాథునికి ఎంతో విశిష్టమైనటువంటి మధ్యాహ్న పంచహారతి, అనంతరం నారాయణ సేవ అనగా సాయినాథుని అన్నప్రసాద వినియోగము జరుగును. సాయంత్రం గ్రామోత్సవం నిర్వహించబడును. కావున యావన్ మంది భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొని సాయినాథుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే సమర్థ సద్గురుని సాయినాథుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరటమైనది. ఇట్లు శ్రీ సాయిబాబా ఆలయ కమిటీ, భట్టిప్రోలు. ఓం సాయిరాం. ఓం శ్రీ మాత్రే నమః. జై సాయిరాం.